ఏరా గజని వచ్చావా?
కళ్ళేమైనా కాకులు దెబ్బాయా?
కాకులు దుబ్బినట్టు ఉన్నారా, రాత్రి నుంచి మసక మసక కనబడుతుంది.
అయితే చిస్కాకి జోడేయించుకో.
జోడు సిస్కాలో వేయరమ్మా, చెప్పుల షాపులో వేస్తారమ్మా, చిస్కాలో కళ్ళజోడు వేస్తారమ్మా. గజని
కళ్ళజోడని చెప్పలేదు అంతే కదా.
క్లారిటీ మిస్ అయింది కదమ్మా.
సరే సర్లే, గేమ్లోకి వెళ్దాం పదన్నా.
ఏ గేమ్లోకి వెళ్దాంరా?
అలా అడగండి చెప్తాను. అందరూ పడుకున్నాక మేట నొక్కి మిషన్ ఆన్ చేస్తే దేశీ పాప దేశీ పాప హాట్ గర్ల్స్ దూద్ వాలా ఇండియన్ మసాలా.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
ఎక్కువ చేయకుండా ఏదో ఒక ఛాలెంజ్ చెప్పు చేద్దాం.
సరేనా, అయితే డైరెక్ట్ వెళ్ళి లోన్ వుల్ఫ్ స్టార్ట్ చేయి. అవతల ఏమి ఒక్క రౌండ్ కొట్టుకుంటా నువ్వు బోయ కొట్టాలి.
ఛాలెంజ్ ఎంత ఈజీగా ఉందిరా, ఓ దాతలు పడేస్తా చూడు.
ఈ మాత్రం చాలు, ఊ అవతల పడేస్తాను.
అనవసరంగా నోటుకొచ్చినట్టు వాగేసాను. ఇప్పుడు కానీ ఛాలెంజ్ కంప్లీట్ చేయకపోతే గజని కూడా నన్ను వేసుకుంటాడు. ఎలాగైనా ఛాలెంజ్ కంప్లీట్ చేయాలి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం.
What are you doing?
Prayer to God.
ఏందో నువ్వు మంత్రాలు చదువుతున్నావు దేవుడికి, ఈసారి బోయ కొట్టేసిలా నువ్వు చూస్తుంటే.
ఈసారి చూడు మామూలుగా ఉండదు. అబ్బా ఏమన్నా పడ్డదా? ఇలాంటి షాట్ ఎప్పుడైనా చూసారా గజని నువ్వు?
పడ్డదిలే అన్న గుడిలో మేళం.
గుడ్లో మేళం అంటే ఏట్రా గజని, ప్యూర్ ఎడ్డ పడితే. సరే గుడ్లో మేళం అన్నా కదా, ఈ రౌండ్ చూడు ఎడ్డ కొడుతున్నా, అప్పుడు ఏమంటావు చూస్తున్నా. ఏరా గజని మాటలేవేటమ్మా, ఎలా ఉంది మన దెబ్బ?
బాగుందన్న, తీయగా పంచదార పాకలాగా. ఆఫ్లైన్లో ఉన్నావు, ఎవడైనా కొడతాడు.
ఒరే ఆడు ఆఫ్లైన్లో లేడురా, వాడు పరిగెడుతున్నాడు రా బాబు.
అయితే ఈ రౌండ్ కొట్టు, నువ్వు ప్లేయర్ అయినా ఒప్పుకుంటా.
అయితే ఈ రౌండ్ చూడరా, చూడడం ఏమి పని. రామా తమ్ముడు వచ్చి అడ్డిచ్చేస్తే ఆ పట్టుకల గజని కూడా ఇచ్చేస్తా. వెనక్కి వెనక్కి వెళ్తాయటమ్మా తమ్ముడు, ముందుకు రావాలిరా. నువ్వు నేను తెలిపోలు ఈవేళ రా. అమ్మని గజని ఎక్కడ పోయాడు? హైపర్ యాక్టివ్లా ఉన్నట్టు కంటికి కనిపించకుండా పారిపోతుండా. సూర్యుడు ఎక్కడున్నావమ్మా? ఎక్కడున్నావా? అబ్బా బాడీ పడ్డది ఏట్రా బాబు.
ఏమన్నా ఎడ్డ కొడతాను బాడీ కట్టు.
ఏదో అనుకుంటా కానీ ప్రతిసారి ఎడ్డ పడిపోద్ది గజని. మున్నా అనక అప్పుడప్పుడు బాడీ షాట్లు పడతాయి. బాడీ షాట్లు పడినంత మాత్రాన మున్నా అన్న ప్లేయర్ కాకుండా పోతాడా? మున్నా అన్న ప్లేయర్ అయినప్పుడు నేను కూడా ప్లేయరే.
ముందు ఛాలెంజ్ కంప్లీట్ చేయనా, అప్పుడు ఒప్పుకుంటాం నువ్వు బాటగాడు పోటుగాడు అని.
ఛాలెంజ్ మాత్రం మర్చిపోలేదురా గజని, ఛాలెంజ్ చేసే తీరుతా. మున్నా అన్న అంటే గుర్తొచ్చిందిరా, మున్నా అన్నతో ఒకసారి గేమ్ ఆడాలిరా గజని.
అది అవదమ్మా.
అది అవదమ్మా.
ఏరా గజని అంత మాట అనేసావు? బాగానే ఆడతాను కదరా నేను.
మున్నా ఆడాలంటే ఓ రేంజ్ ఉండాలి.
ఇప్పుడు నాకు రేంజ్ లేదంటావు అంతేనా?
బాగానే ఆడతావనన్నా, ఇంకొంచెం కావాలి.
ఇంకొంచెం కావాలంటే ఐఫోన్ తెచ్చి అప్పుడు చూపిస్తాను నా తడాక.
ఆండ్రాయిడ్లో కూడా చూపించవచ్చు తడాక.
మరి అలాగైతే యూట్యూబర్లు అందరూ ఎందుకు వాడుతున్నారు ఐఫోన్లు?
అది యూట్యూబ్లో సక్సెస్ అయ్యారు, సంపాదించారు, కొనుక్కున్నారు.
రే అలా కాదురా గజని, ఆండ్రాయిడ్ కన్నా ఐఫోన్ సెన్సిటివిటీ బాగుంటుందిరా, ఈజీగా హెడ్ షాట్స్ పడతాయిరా. నీతో వాదించడం దండగ కానీ మొన్న అన్నతో కలిసి గేమ్ ఆడే ఏర్పాటు చెయ్యి.
ఛార్జీలు పదివేలు, ఏలూరు వెళ్ళి కలిసి మాట్లాడేసి వస్తాను.
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లాన్.
సర్లే కానీ ఛాలెంజ్ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు చెప్పు నేను బాటుగా ఉన్నా పోటుగా ఉన్నా అనేది.
నువ్వు పోటగాడివి, ఆటగాడివి, రసికుడివి.
ఎక్కువ అవుతుందిరా గజని, కొద్దిగా తగ్గించుకుంటే మంచిది.
సారీ అన్న, బాగా ఆడావన్నా. గాయస్, వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గాయస్. Tata, bye bye.
ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాం. అంటే దాన్ని కీప్ వాచింగ్.